కూడా ఎప్పటికప్పుడు ఆ యాప్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు అనే విషయం కూడా మీకు తెలియజేస్తూ, మరి అందరికీ తెలుసు గత ఐదు సంవత్సరాల్లో ఆర్ఎంబి రోడ్ల మీద పోతుంటే, మీరు బైకుల మీద పోతుంటే ఏ విధంగా ఉన్నాయి. ఈ రోజు ఆర్ఎంబి పాట్ హోల్స్ పూర్తి చేశాం. మరి ఎన్ఆర్జీఎస్ ప్రతి ఊర్లోనూ కూడా ఎన్ఆర్జీఎస్ ద్వారా మరి సీసీ రోడ్లు, డ్రైనేజీలు వేసుకుంటున్నాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా కరెంటు బిల్లు తగ్గించిన ఏకైక రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్. యూనిట్ మీద పదమూడు పైసలు తగ్గించాం. ట్రూ అప్ కింద మరి ఈ రోజు సుమారుగా నాలుగు వేల ఐదు వందలు ట్రూ ఆఫ్ కింద నాలుగు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్రానికి మరి భారమైన ప్రభుత్వమే భరించి ఈ రోజు మరి పదమూడు పైసలు మరి పవర్ బిల్లు కూడా తగ్గించిందన్న విషయాన్ని తెలియజేస్తూ, మరి రైతన్నులు కూడా సోలార్ కూడా ఉపయోగించుకోండి, సోలార్ కూడా సబ్సిడీతో మేము అందజేస్తుంది కూటమి ప్రభుత్వం. మరి ప్రతి ఒక్కరికి నేను తెలియజేసేటట్టు ఎల్లవేళలా ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి, భావితరాలు బాగుండాలంటే మళ్ళీ మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలి. మీరందరూ కూడా కూటమి ప్రభుత్వానికి ఎల్లవేళలా సపోర్ట్ గా ఉండాలని కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులనేమో బట్టలు ఉడితీసి కొడతానంటాడు, అధికారులు రెవెన్యూ అధికారులు మిగతా అధికారులు సముద్రంలో దాక్కున్నా వచ్చి వాళ్ళకి నేను శిక్షిస్తానంటాడు, కాంట్రాక్టర్లేమో వస్తే నేను టెండర్లు చేయలేను, వర్కులు చేయలేను అంటాడు. ఏమన్నా మాట్లాడితే బాబాయిని నరికినట్లు రపరపా నరుకుతానంటాడు. నేను చెప్పేది ఒకటే జగన్మోహన్ రెడ్డి గారు, మేము క్లారిటీగా ఉన్నాం. ప్రజలు ఏ నమ్మకంతో అయితే మాకు ఓటేశారో ఆ నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటున్నాం. మేము రెచ్చిపోయేది అభివృద్ధి పైన మేము రెపరెప అంటాం కానీ మేము రెచ్చగొడితే మేము రెచ్చిపోయే రకం కాదు. అభివృద్ధి పైన మేము ఖచ్చితంగా రెచ్చిపోతాం. నువ్వు చెప్పని చెప్పకపోని నువ్వు ఎన్ని బెదిరించినా నీ చాటాకు చెప్పట్లకు మేము ఎవరు భయపడే ప్రసక్తి లేదు. కూటమి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో మరి మన ముఖ్యమంత్రి, మన డిప్యూటీ సీఎం గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తామన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ, నిజంగానే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రెండు మండలాలు నా మీద యుద్ధం ప్రకటించారు. మమ్మల్ని అన్నమయ్యలో కలుపుతారంట, మదనపల్లిలో కలుపుతారంట అని రోజు పెనుగొండకు వచ్చేది. పెనుగొండకు వచ్చి ఏం మేడం మేము ఇప్పటికే మేము కడపలోనే ఉంటాం, కడపలోనే ఉంటాం, మాకు వద్దు వద్దు అని చెప్పారు. ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. ముఖ్యమంత్రి గారు కూడా లేదు, వాళ్ళకు దూరం పెరుగుతుంది, మరి వాళ్ళని కడపలోనే ఉంచి మరి వైఎస్ఆర్ కడప జిల్లాకి మరిన్ని నాలుగు మండలాలు కడపటం వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారనే విషయం కూడా తెలియజేస్తూ మీ అందరికీ మరొక్కసారి ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన మన రెవెన్యూ డిపార్ట్మెంట్ గారికి, అదే విధంగా మన నాయకులకు, కూటమి నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హింద్, thank you.